ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మా గురుదేవులు ప్రణవ పీఠాధిపతి త్రిభాషా మహాసహస్రావధాని బ్రహ్మశ్రీ vaddiparti padmakar గారి పాదపద్మాలకు పాదాభివందనం చేస్తూ వారు రచించిన ఐశ్వర్యయోగం పుస్తకం నుండి శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని మూడు వందల నలభై ఆరవ నామము ఓం విజయాయై నమః. ఓం విజయాయై నమః. ఓం విజయాయై నమః. అమ్మవారున్న చోట, అమ్మవారి అనుగ్రహం ప్రసరించిన చోట విజయమే ఉంటుంది. విజయాన్ని ఇచ్చే అమ్మ విజయ, విశిష్ట జయకారిణి విజయ అని మంత్రశాస్త్రాలు చెబుతున్నాయి. ముహూర్తాలలో విజయ ముహూర్తము కూడా ఒకటి. ఆ ముహూర్తము అమ్మవారి స్వరూపము. జయ విజయ అనే ఇద్దరు ద్వారపాలకరాండ్రు లేక స్నేహితురాండ్రు అమ్మవారికి ఉన్నారు. వారిలో విజయ అనబడే ఆమె రూపంలో ఉంటుంది అని మరొక అర్థం. విజయునికి అనగా అర్జునునకు విజయం చేకూర్చి పెట్టడం వల్ల విజయగా అమ్మను అర్జునుడు, కృష్ణుడు కూడా సంబోధించారు. శ్రీమద్భాగవతంలో దశమస్కందం రెండవ అధ్యాయం పదకొండు పన్నెండు శ్లోకాలు ఇలా ఉన్నాయి. ఈ రెండు కృష్ణుడు యోగమాయతో పలికిన శ్లోకాలే. నామధేయాని కుర్వంతి స్థానాని చ నరా భువి దుర్గేతి భద్రకాళేతి విజయా వైష్ణవీతి చ కుముదా చండికా కృష్ణా మాధవీ కన్యకేతి చ మాయా నారాయణీ శాని శారదేత్యంబికేతి చ. అమ్మా, నిన్ను మానవులు పద్నాలుగు నామాలతో అర్చిస్తారు అని శ్రీకృష్ణుడు అమ్మవారితో అన్నాడు. ఆ నామాలలో మూడవ నామం విజయ. మూడక్షరాల మహానామం, గొప్ప మంత్రం. ఆ మంత్రనామ స్వరూపిణి అమ్మ. మంత్రప్రయోగ విధానం ఫలితం: భర్త అనారోగ్యం తొలగడానికి, విదేశాలకు వెళ్ళి తిరిగి స్వదేశానికి రాలేక బాధపడుతున్న వారికి, ప్రమాదాలలో మతిస్థిమితం కోల్పోయిన వారికి, కీర్తి ప్రతిష్టల కొరకు, శరీరం దృఢంగా ఆరోగ్యంగా ఉండడానికి, ఎముకల పటుత్వానికి, సంపదల కొరకు ఈ మంత్రాన్ని వెయ్యిన్ని ఎనిమిది సార్లు జపించి ఆపై శనగలు ముగ్గురు ముత్తైదువులకు ఇచ్చుకుంటే భర్త ఆరోగ్యవంతుడై జపం చేసిన సాధకురాలు సౌభాగ్యవతిగా ఉంటుంది.
విదేశాలకు వెళ్ళి తిరిగి రాలేక బాధపడుతున్న వారిని తిరిగి స్వదేశాలకు తీసుకురావడానికి తొమ్మిది రోజులు ఈ మంత్రాన్ని రోజూ వెయ్యిన్ని ఎనిమిది సార్లు జపిస్తూ తులసీ దళాలతో పూజించాలి. ప్రమాదాలలో మతిపోయి తనను తాను మర్చిపోయిన వారికి తిరిగి జ్ఞాపకం తెప్పించడానికి సంవత్సర కాలం ఉమ్మెత్త పూలతో అమ్మవారిని పూజిస్తూ రోజూ నూట ఎనిమిది సార్లు ఈ మంత్రం జపిస్తే అద్భుత ఫలితం లభిస్తుంది. కీర్తి కావాలనుకునేవారు ఉత్తరాయణ పుణ్యకాలమంతా అనగా సంక్రాంతి నుండి తొలి ఏకాదశి వరకు రోజూ ఈ మంత్రాన్ని పదకొండు సార్లు జపించాలి. శరీరం దృఢంగా, బలంగా, ఆరోగ్యంగా ఉండాలని కోరుకునేవారు ఈ మంత్రాన్ని ఆరు నెలల పాటు రోజు ఇరవై ఏడు సార్లు అమ్మవారి సన్నిధిలో జపించి ఆవు పాలు నివేదించి అవి త్రాగితే చాలు, సంపూర్ణ ఆరోగ్యం మన సొంతం. ఎముకలు పటుత్వం లేక బాధపడేవారు రోజూ ఈ మంత్రాన్ని పద్దెనిమిది సార్లు జపించాలి. సంపదల కోసం మహాలక్ష్మీ దేవాలయంలో ఈ మంత్రాన్ని తొమ్మిది శుక్రవారాలు నూట ఎనిమిది సార్లు జపించాలి. ఓం శ్రీమాత్రే నమః.